తెలుగుదేశం మోచేతి నీళ్లు తాగాలంటే మీరు తాగండి అంటున్నాడు ఒక పెద్ద మనిషి. ఆయన ఎవరో చూస్తామా? అయితే చూసేసేయండి.
తెలుగుదేశం మోచేతి నీళ్లు తాగాలంటే తోట త్రిమూర్తులు గారు మీరు తాగండి, సంతోషం. ఎవడు కాదండి. ఎంగిలి మెతుకులు ఇస్తరాకుల మీద వేసుకునే తత్వం మాకు లేదు. జాతి గౌరవం నిలబెట్టడం నేర్చుకుని తోట త్రిమూర్తులు గారు ఫస్ట్ జాతి, మీరు ఏ జాతో.
A few moments later.
cut చేస్తే
Janasena Telugu Desam కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
చూశారుగా, pawankalyan అనే పెద్ద మనిషి ఏం మాట్లాడాడు, కొద్ది రోజుల తర్వాత ఏం మాట్లాడాడు. ఇది ఆయన మాటకి ఉన్న విలువ. చిరంజీవి గారు అంటుంటారు, మన నోటి నుండి బయట వచ్చే మాటకి మనం కట్టుబడి ఉండాలి అని. కానీ అన్న చెప్పే మాటలకి ఎప్పుడు కూడా pawankalyan కట్టుబడి ఉండడని దీని ద్వారా మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే pawankalyan ఏం చెప్తాడో మళ్ళీ ఏం చేస్తాడో కూడా ఎవరికి కూడా అర్థం కాదు. ఈరోజు ఒకటి చెప్తాడు, రేపు ఒక మాట చెప్తాడు, ఎల్లుండి ఒక మాట చెప్తూ ఉంటాడు. ఇది ఆయన మాట తీరు, ఆయన నిలకడతనం అంటే ఇది.